బడ్జెట్ను 6% నుంచి 15% పెంచుతామని చెప్పి ఎన్నికల హామీలు ఇవ్వడం జరిగింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అంతేకాకుండా ఈ యొక్క ప్రభుత్వ పాఠశాలల్లో మరి విద్యార్థులకు సంబంధించి ఫ్రీ ఇంటర్నెట్ ఇస్తాము. అంతేకాకుండా మరి ఈ యొక్క విద్యార్థులకు అందరూ కూడా మరి అనేక రకాలుగా మేము మరి 5 లక్షల రూపాయల మరి వాళ్ళందరూ కూడా కూపన్ ఇచ్చి వాళ్ళందరినీ ఆదుకుంటామని చెప్పడం జరిగింది. అది ఎక్కడ పోయిందో తెలియదు. కానీ ఎడ్యుకేషన్ బడ్జెట్ చూస్తే దేశమంతా కూడా మరి ఈరోజు 14% బడ్జెట్ ఎడ్యుకేషన్ కేటాయిస్తే తెలంగాణలో 8% మాత్రమే ఎడ్యుకేషన్ కేటాయించారు. యావరేజ్గా ఆల్ ఓవర్ ఇండియాలో అన్ని రాష్ట్రాల్లో మరి ఈరోజు చూస్తే గుజరాత్లో 14%, మధ్యప్రదేశ్లో 16%, అస్సాంలో 17%, మహారాష్ట్రలో 17%, ఉత్తరాఖండ్లో 15% తీసుకుంటే మన దగ్గర మరి ఈరోజు బడ్జెట్ 7.60% మాత్రమే ఈరోజు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇతర అనేక రంగాలను తీసుకుంటే మరి ఏ రంగంలో కూడా మరి ఇచ్చిన బడ్జెటే మసిపూసి మారేడుకాయ చేసిన బడ్జెట్. ఆ బడ్జెట్లో కూడా రాయడానికి కూడా ఈ ప్రభుత్వానికి చేతులు రాలే, అమలు చేయడం పక్కన పెట్టు. రాసి శాసనసభలో ప్రవేశపెట్టడం వేరు, యాక్చువల్ బడ్జెట్ వేరు, ఖర్చు అయ్యే బడ్జెట్ వేరు, డబ్బులు ఇచ్చే బడ్జెట్ వేరు. గతంలో టీఆర్ఎస్ పార్టీ కూడా పెద్ద ఎత్తున గొప్పలపై బడ్జెట్ను పెంచి ప్రజలను మభ్యపెట్టి ప్రయత్నం చేయడం జరిగింది. వీళ్ళు కూడా అదే విధంగా చేశారు. అయినప్పటికీ కూడా వీళ్ళు రాసిన బడ్జెట్లో కూడా మరి అనేక రకాలుగా మరి గ్రామీణ అభివృద్ధి కోసం చూసినట్లయితే ఈరోజు ఉత్తరాఖండ్లో 7.40 ఉంటే, ఉత్తరప్రదేశ్లో 5% ఉంటే, మధ్యప్రదేశ్లో 5% ఉంటే, మరి యావరేజ్గా మన తెలంగాణలో 3.60 గ్రామీణ అభివృద్ధి కోసం ఈ ప్రభుత్వం ఖర్చు చేస్తుందన్న విషయాన్ని నేను ఈ సందర్భంగా బడ్జెట్ అలొకేట్ చేస్తుందన్న విషయాన్ని మనం చేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు హెల్త్ సెక్టారు, ప్రజల యొక్క ఆరోగ్యము, విద్య, వైద్యము, ఇల్లు, తిండి పెట్టాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం ఉంది. అందుకే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మీకు తెలుసు, గత మరి 4 సంవత్సరాలుగా ఈ దేశంలో ఉన్నటువంటి 82 కోట్ల మంది పేద ప్రజలందరూ కూడా ప్రతి నెల ఉచితంగా రేషన్ కార్డు మీద 5 కేజీల బియ్యం ఉచితంగా ఇస్తున్నటువంటి ప్రభుత్వము నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం.
ఇప్పటికే 4 కోట్ల ఇండ్లు నిర్మాణం చేసినటువంటి ప్రభుత్వం, గ్రామ పంచాయతీలకు నేరుగా నిధులిచ్చి గ్రామాలను ఆదుకుంటున్నటువంటి ప్రభుత్వం, గ్రామ పంచాయతీలో పనిచేసేటువంటి పారిశుద్ధ కార్మికులకు జీతాలు ఇస్తున్నటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. గ్రామాలలో వీధి లైట్లు ఏర్పాటు చేయడం కానీ, వీధి లైట్లకు సంబంధించినటువంటి కరెంటు బిల్లు చెల్లించడం కానీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేస్తుంది. చివరకు గ్రామ పంచాయతీల నిర్మాణం కూడా మరి కేంద్ర ప్రభుత్వమే చేస్తున్న విషయాన్ని మనం చేస్తా ఉన్నాను. మరి ఈరోజు ఒక్క న్యాయ పైసా కూడా గ్రామాలకు ఇచ్చలేనటువంటి పరిస్థితి ఉన్నది. కనీసం బడ్జెట్లో చూస్తే.